అందరికీ నమస్కారం. పెళ్ళి అనే ఎక్స్పెరిమెంట్లో నేను తెలుసుకుంటున్న విషయాలు వీడియో రూపంలో మీకు తెలియజేస్తున్నాను. అయితే మీకు తెలియదని కాదు, నేను తెలుసుకున్నాను అనే ఒక అత్యుత్సాహంతో. అయితే మీకు వీడియోలో కనిపించేది ఏంటి అంటే, ప్రస్తుతానికి కాచిగూడ నుంచి బాసర రావడం, అక్కడ ఈ ఘాట్ దగ్గర పడుకోవడం, తెల్లారి గోదావరి అందాలు చూడడం, అమ్మవారిని దర్శించుకోవడం, తిరిగి రావడం. అయితే ఇక్కడ ఒక విషయం చెప్తాను. ఈ బాసర ఘాట్ దగ్గర స్నానం చేసే వాళ్ళకి 1, 2లు ఎక్కడ పోవాలో కొంచెం డౌట్ ఉండొచ్చు. అక్కడి నుంచి ఒక 200 మీటర్లలోనే ఇలాంటి పబ్లిక్ అంటే డబ్బులు ఇచ్చి బాత్రూమ్ వెళ్ళాలి. సో తర్వాత స్నానం చేసుకోవచ్చు, ఇక్కడ బాగుంటుంది. అంతేగాని ఆ గోదావరి నది వాటి మీద మాత్రం 1, 2లు పోసి చేసి దరిద్రం చేయకండి. మీకు తెలియదని కాదు, నాకు తెలిసింది చెప్పాను. అయితే ఈరోజు నేను ఏం చెప్తాను అని అంటే, భర్తలు మగవాళ్ళు ఆడవాళ్ళని ఎలా చూస్తారు అని. మామూలుగా మా నాన్నగారు అయితే ఎలా చూసేదంటే, ఆడది నేను చెప్పినట్లు వినాలి, నేను చెప్పింది చేయాలి అన్నట్లుగా ఉండేదన్నమాట. అంటే ఆవిడకంటూ సొంత నిర్ణయాలు తీసుకునే ఆలోచన కానీ హక్కు కానీ ఉండేది కాదు. కానీ ఇదిగో ఈయన ఏం చేస్తాడు, మా ఆయన నా ఆలోచనలేంటి, నా ఇష్టాలేంటి కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. నేను ఎప్పుడైనా ఇలా చేద్దాం, అలా చేద్దాం, అలా వెళ్ళాలని ఉంది, ఇలా చేయాలని ఉంది అంటే తప్పకుండా దానికి ఆయన సహకరిస్తారు. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే, అలా అర్థం చేసుకోగలగడం ఒకరిని ఒకరు చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఎందుకు, మనం ఇద్దరం కలిసి నడుస్తున్నాం, అంతేగాని ఇది ఒకరి పెత్తనంతో నడిచే ఇది కాదనమాట పెళ్ళి అన్నది. సో ఇద్దరూ సమానమైనప్పుడు ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటూ, ఒకరిని ఒకరు అభిమానించుకుంటూ ముందుకు వెళ్ళాలి. సో చాలా పెళ్ళిళ్ళు ఫెయిల్ అవ్వడానికి గల కారణం ఏంటంటే, అవతల వాళ్ళకి ఒక మనసుంది, దానికి కొన్ని ఇష్టాలు ఉంటాయి, అవి తీర్చుకోవాలి అంటే ఈ ఉన్నది ఈ జన్మే. సో అవి చెడ్డవైతే వదిలేయండి, అంటే మందు తాగడం, డ్రగ్స్ తీసుకోవడం ఇలాంటి ఆలోచనలు ఉంటే మనం మార్చుకోవాలి. వాళ్ళకి ఇష్టం కదా అని మనం డ్రగ్స్ ఇచ్చేయకూడదు కదా. అలా అని మంచి విషయాల్లో కూడా వాళ్ళని సపోర్ట్ చేయకుండా, వాళ్ళ ఇష్టాలని నెరవేర్చుకునేలాగా చేయకుండా ఉండడం కూడా తప్పే కదా. ఆడపిల్లకైనా ఒక మనసు ఉంటుంది, ఒక ఆలోచన ఉంటుంది, ఒక ఇష్టం ఉంటుంది, తను ఏదో చేయాలనుకుంటుంది. దానికి చిన్నప్పటి నుంచి వాళ్ళ పేరెంట్స్ సపోర్ట్ చేసుండకపోవచ్చు. సో పెళ్ళయ్యాక తన భర్త నుంచి ఆ సపోర్ట్ పొందితే ఆ ఆడపిల్ల ఎంత అదృష్టవంతురాలో కదా. నేను ఎప్పుడు ఏ దేవుడికి ఏ దీపం పెట్టానో తెలియదు, కానీ నాకైతే అలాంటి మంచి భర్త దొరికినందుకు చాలా సంతోషంగా ఉంది. సో నేను పెళ్లి చేసుకున్న జంటలకి చెప్పాలి అనుకున్నది ఏంటి అంటే, మీరు ఆడవాళ్ళైతే అంటే భార్యలైతే మీ భర్తలో ఉన్న ఆలోచనలేంటి, ఆయన ఏం చేయాలనుకుంటున్నారు, ఏం కోరుకుంటున్నారు, ఆయన మనసు ఏంటి తెలుసుకోవడానికి ప్రయత్నం చేసి వాళ్ళ ఇష్టాలను నెరవేర్చేదానికి మనం కూడా తోడుగా ఉండాలి. అలానే మగవాళ్ళు కూడా భర్తలుగా ఉన్నవాళ్ళు మీరు మీ భార్యల ఆలోచనలేంటి, ఇష్టాలేంటి, వాళ్ళు ఏది చేయాలనుకుంటున్నారు, దానికి మీరు ఏదైనా సహాయం చేయగలరా, లేదా మీరు అసలు ఏం మాట్లాడకుండా ఉండడమే మీరు వాళ్ళకి చేసే సహాయమా అనుకుంటే అదైనా చేయండి. కేవలం యూట్యూబ్ వీడియోస్ కోసమే కాదండి, వాళ్ళు చదువుకోవాలనుకున్నా, నాట్యం నేర్చుకోవాలనుకున్నా, సంగీతం నేర్చుకోవాలనుకున్నా, ఇప్పుడేం నేర్చుకుంటావులే, ఇప్పుడేం చేస్తావులే అని అనకుండా వాళ్ళ ఇష్టం, వాళ్ళకున్నది ఒకటే జీవితం కాబట్టి దాన్ని నెరవేర్చుకోవడానికి మీ వంతుగా మీరు సహాయం చేస్తే బాగుంటుంది. ఏమంటారు?